హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మీకు నేను చెరువు సందువ కూర వండి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ సముద్రం సందువ ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ చెరువు సందువ ఎలా వండితే అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసేయండి. ఇక్కడ నేను రెండు చేపలు తీసుకున్నానండి. ఇవి వెయిట్లో చూస్తే కేజీకి కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడైనా మనం చేప ఇంటికి తెచ్చుకుని చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ముఖ్యంగా ఈ చెరువు సందువ అయితే ఇంటికి తెచ్చి చేసుకుంటేనే మనకి టైం సేవ్ అవుద్దండి. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న పొలుసు ఉంటుంది కదా, దీని మీద సరిగ్గా క్లీన్ చేయకుండా ముక్కలు కట్ చేసి ఇచ్చేస్తారు. మన ఇంటికి తెచ్చుకుని చేసుకున్నప్పుడు చాలా టైం పట్టేస్తుంది అనమాట. చక్కగా పదునైన చాకు ఉందనుకోండి, దాన్ని దగ్గరగా పట్టుకుని వాలుగా పెట్టి నేను చూపించిన విధంగా చేసేస్తే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ తల దగ్గర కట్ చేసిన తర్వాత బాగా దగ్గరికి కట్ చేయండి, తల దగ్గరికి. అప్పుడు లోపల చెత్త తీసి శుభ్రంగా మూడు నుంచి నాలుగు సార్లు కడిగిన తర్వాత ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు రెండు చేపలకు గాను ఒక స్పూన్ పసుపు వేసుకుని రెండు స్పూన్ల కారం వేసేసుకుని చక్కగా రెండు స్పూన్ల వరకు కల్లుప్పు వేసేసి కలిపేసుకోండి. చేప ముక్కలకి ప్రతి ముక్కకి బాగా పసుపు కారం ఉప్పు అంటుకునే విధంగా ఇలా కలిపేసుకోండి. చక్కగా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం కూర వండుకోవడానికి వాడతాం కదా, సన్ఫ్లవర్ ఆయిల్ అనో నువ్వుల నూనెనో పల్లీల నూనెనో, ఆ నూనె ఒక స్పూన్ తీసుకుని చక్కగా చేప ముక్కల మీద అంతటికి వేసేసుకుని ఇలా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మనకి సందువ మామూలుగా పులుసు చేసిన కొంతమంది ఇగురు వండినా మట్టి వాసన వస్తుంది అంటూ ఉంటారు. బట్ ఇలా వండి చూడండి, అసలు మట్టి వాసన అనేది రాదు, బాగుంటుంది. రెండు చేపలకు గాను మూడు స్పూన్లు ధనియాలు తీసుకుని స్పూనున్నర జీలకర్ర, ఒక చేపకి మూడు లవంగాలు చొప్పున ఆరు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క ముక్కలు రెండు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ, వన్ ఇంచ్ అల్లం ముక్కలు రెండు, అలాగే ఒక స్పూన్ గసగసాలు. ఇదేనండి మసాలా. మీరు ఒక చేప తెచ్చుకుంటే చక్కగా ఇందులో సగం సగం తీసుకుని చేసుకోండి. చక్కగా మిక్సీ జార్లో వేసేసి ఫస్ట్ కొంచెం కారం ఒక స్పూన్ వరకు వేసుకోండి, కొద్దిగా పసుపు, మామూలుగా మిక్సీ పట్టేయండి. అప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని ఒక చేపకు కానీ రెండు ఉల్లిపాయలు, ఇలా రెండు నాలుగు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసి మరి మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక చేపకి నాలుగు పచ్చిమిరపకాయలు చొప్పున ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకోండి. మీ దగ్గర గిన్నె లావు పచ్చిమిరపకాయలు ఉంటే చక్కగా అవైతే ఇంకా బాగుంటాయండి. నా దగ్గర ఇంట్లో ఇవే ఉన్నాయని చెప్పి వేసేసాను నేను. బట్ లావుగా ఉన్నవైతే ఇలా ఎగురు వండుకున్నప్పుడు బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వెడల్పు గిన్నె పెట్టుకుని స్టవ్ మీదన ఇందులో నాలుగు స్పూన్ల వరకు నూనె వేసేసుకుని ముందు పచ్చిమిరపకాయలు జస్ట్ అలా లైట్గా వేయించేసి పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ గుజ్జు వేసేసి ఇలా ఉల్లిపాయ గుజ్జుకి సరిపడా కల్లుప్పు వేసేసుకుని చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకోండి. ఈ మసాలా పేస్ట్ని లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా అలా ఓపిక్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి, మంచి రుచి ఉంటుంది. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత కలిపి పెట్టుకుని చేప ముక్కలు వేసేసుకోండి. ఇప్పుడు చేప ముక్కలు కలిపి పెట్టుకునే గిన్నెలోనే చక్కగా ఒక రెండు టీ కప్పులు నీళ్ళు వేసేసుకుని ఇలా వేసేసుకోండి.
ఇప్పుడు బాగా కలిపేసుకుని వేయించి పక్కకు తీసేసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఒక్క ఐదు నిమిషాలు అలా ఉడికిన తర్వాతనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ కారం చాలలేదనుకోండి, మీరు తినేదాన్ని బట్టి కొంచెం కారం యాడ్ చేసేసుకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా అలా మూత పెట్టేసుకోండి. చేపల పులుసుకైతే పులుపు కారం దిట్టంగా ఉంటే బాగుంటుందండి. ఈ చేపల ఇగురుకైతే కారము మసాలా మంచిగా వేస్తేనే రుచి బాగుంటుంది. చక్కగా అలా దగ్గర పడే వరకు అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుని స్టవ్ ఆపేసుకుని మరి ఇలా రుచి చూస్తే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది అసలు. చక్కగా ఈ ఆదివారం చెరువు సందువాలు తెచ్చుకుని ఇలా వండుకోండి. మరి టేస్ట్ ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. మళ్ళీ మంచి వీడియోతో వస్తానండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.